Welcome back to Bammagari Muchatlu. Sujatha దగ్గర పేడ తెచ్చావా? ఆహా, అక్కడ కూడా ఉందంది నిన్న. కళ్ళాపు చల్లుతున్నావా?
ఉంది చల్లగా రాత్రి బండలన్నీ కడిగినా కదా.
అదే అదేలే, మన ఇద్దరు మాటలు పడతాయని ఇక్కడ పెట్టా.
పొద్దున్నే లేస్తే కసువులు జిమ్మడం, కసువులు జిమ్మడం, అంట్లు తోమటం పని ఇంకా అదే.
మన పని పొద్దున్న లేచి దినచర్య ముందు వాకిలి చిమ్ముకోవటం, చెట్లకు నీళ్లు పోసుకోవటం. ఈ కలబంద ఎందుకో కొంచెం పచ్చదనం తగ్గింది.
ఎరుపు వస్తుంది, ఎరుపు వస్తుంది.
ఎందుకని సుబ్రతమ్మ?
మట్టి మంచి మట్టి కదా, మంచి మట్టి అయితే ఎర్ర పచ్చగా వస్తుంది.
అదే అదే కొంచెం యువతలు పెడతా, ఇక్కడ పెడతా.
పంటన్నీ ఉన్నాయి.
చిక్కగా బాగా కలిపాలి. మరంటే కొంచెం పసుపు కలిపి వెళ్తే ఇంకా బాగా వస్తుంది అంట. నిన్న ఎవరు చెబుతున్నారు పసుపు రంగు, పసుపు రంగు శ్రావణి చెబుతుంది, పసుపు రంగు కలిపి చేస్తే బాగా వస్తుంది అని.
రంగు రంగు పసుపు కాదు. Lasya
Hello, good morning Lasya.
Good morning.
అబ్బో, జల్లెవరు వేశారు?
అమ్మమ్మ.
అమ్మమ్మ వేసిందా? భలే వేసింది, మడిచి పైకి కట్టింది.
పైకి పిలకలాగా పిలకలాగా వేసింది.
ఇటు చూడు సుబ్రతమ్మ. ఆహా, ఈ తలకాయలు పైకి పెట్టేసింది మోడల్గా,
అదొక మోడల్ కదా. సూపర్. మా అమ్మమ్మ వెరైటీ వేస్తుంది.
వెరైటీ జడేసింది.
కాదు, అల్లేసింది, అల్లింది.
అదే అల్లి పైకి మడిచింది బాగా. అమ్మమ్మ చూడు ఏం చేస్తుందో, కళ్ళాపు వెళ్తుంది. ఈ అమ్మమ్మ ఏమో కబుర్లు చెబుతుంది. సెలవు పోవాలి ఇప్పుడు, నిమ్మకాయలు కోయటానికి వస్తావా? వస్తావా?
ఎక్కడ పోయలేదుగా, రోజు ఏడిపోయి పూజిత్తు. అసలు రోజు లేదుగా, ఇక సెలవులేగా.
అంగన్వాడికి కూడా సెలవులేనా?
ఆహా, నువ్వు వెళ్ళే చాటు సెలవులే కదా. అదే మరి అంగన్వాడీ కంటే పిల్లలు ఉంటేనేగా వండి పెట్టేది, పిల్లలు లేకపోతే ఏం వండి పెడతారు?
అదే అవును. లాస్య ఇట్రా అమ్మా,
అటంటే పో, అమ్మమ్మ పిలుస్తుంది ఏంటో,
ముగ్గు ముగ్గు చేప ముగ్గు డబ్బా చేప బాగా పని చేస్తుంది, హెల్ప్ చేస్తుంది లాస్య.
ముగ్గు అంట తెచ్చిపెట్టు.
మా ముసలి వాళ్ళకి నువ్వేలమ్మా లాస్య.
అవును
ఆడపిల్ల చిన్నపిల్ల కదా.
అవును, అక్కడ అదిగోమ్మా, అక్కడ ఉంది, అదిగో అదిగో తెల్ల డబ్బా, తెల్ల డబ్బా ఇటేపుని రా, ఈ చివర ఇదిగో కొంచెం స్తంభం అమ్మట ఇటు ఇటు అదిగో, ఇదిగో ఇక్కడ రా, ఈ చివర ఇదిగో.
అరుగు మీద ఉంది, అరుగు మీద ఉంది.
అది అది తీసుకురా, కనిపించింది కదా.
అక్కడ పెట్టమ్మా.
అంట్లు కడిగావా?
అంట్లు తోమాలా, తోమాలి. ముందు
నేను అన్నీ వేసి బయట నీళ్ళు పోసి పెట్టా, నానబెట్టి పెట్టా.
అంట్లు కొరవే ఉంది.
అసలు ఏంది రోజు కూడా ఇద్దరు మనుషులకు కూడా అన్నీ వస్తున్నాయి, నాకు అర్థం కావట్లేదు.
అబ్బా డ్రెస్ భలే ఉంది లాస్య, బా మెరుస్తుంది ఎండకి.
నీ డ్రెస్ బాగుందంట లాస్య.
ఓయ్ ఎండ పడి మెరుస్తుంది. ఏం చేశారు తలుపులు? ఈడ సదనంగా లేదు అంతా.
కట్టి మట్టి పోస్తే ఇగో ఆ గుంటకు పోయాలి కట్టి.
అవును పోయారు.
ఇక్కడ బాగానే ఉంది లేక ఆ గుంటకే, నీకు ఇంకెక్కడ సదనం లేదు, ఇదంతా బాగానే ఉంది.
లేదు లేదు, ముందర వాకిల్ దగ్గర
అదే ఇక్కడ బాగానే ఉంది, అక్కడే కదా ఇది బాగుందిగా మెరుగ్గా ఇదంతా. లాస్య కనకాంబరం పూలు పెట్టుకుంటావా? కోసి ఇవ్వనా? పెట్టుకుంటావా? ఇస్తా ఉండు.
చిలకలు వేసుకుని బాగా.
బాగుంటాయి, చక్కగా పెట్టించుకో, మా అమ్మ చేత కట్టించుకొని కోసి కోసిస్తా. ఇంకేం సంగతులు సుబ్రతమ్మ?
ఏముంది, టిఫిన్ చేయాలి, టీ పెట్టుకొని తాగాలి, పాలు వస్తుంది.
ఇంకా టీ పెట్టలా మాకు, ముందు పొద్దున్నే టీ అయిపోయింది మాకు.
ఇవి అంతే కదా పని చేసేది మనం.
చూడు మంచు చూడు.
టీ తాగాలంటే రావాలి.
మాకు పొద్దున్నే తెచ్చిస్తుందిగా, అందువల్ల పెందలాడి అయిపోతాయి మాకు.
పొద్దున్న పని పోయిందా పని.
మిరపకాయలు కోయటానికి పోయిన రోజేమో పెందలాడి వచ్చి ఇచ్చుద్ది, లేని రోజు కాస్త ఎండెక్కి నాకు ఇచ్చుద్ది.
ఇవాళ చిక్కగా దొరుకుతామని తేడా.
బాగుందిలే. ఇంకొంచెం పసుపు పచ్చ కలర్ ఒకటి మరంత తెచ్చి ఈసారి నేను కూడా కొంచెం ఆ కలర్ పోసి చల్లితే పచ్చంగా ఉంటుందంట వాటిని. ఆరాలు ఇప్పుడే ముగ్గుదేమన్నావు, అంత చిక్కంగా పోతున్నావు.
లాసే పని చేస్తా.
అదే
అవునా సుజాత, ఈ కాలం ఉందా పగులల్లా నిద్ర, రాత్రిలేమో
రాత్రి తెల్లారుజామున రాత్రి పని.
పని.
నిజమే, అట్టాగే చేసుకోవాలి, లేకపోతే మనం ఇది కాదు.
యాపల్ల పోసి ఇంక బ్రష్ చేసి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.